షార్ట్ టర్మ్ బిగ్ రిటర్న్స్ అని అన్నారు. ప్రతి నెల లాభాలు నేరుగా అకౌంట్ కే వస్తాయని చెప్పారు. ఇంకేముంది, చాలా మంది టెంప్ట్ అయ్యారు. సహజంగానే లక్షల్లో సమర్పించుకున్నారు. ఇప్పుడు పోయాం మోసం అంటూ తెగ ఫీల్ అయిపోతున్నారు.
డబ్బులు బ్యాంకుల్లో వేస్తే ఓ 10 ఏళ్లలో రెట్టింపు అవుతుంది. అదే ప్రైవేట్ కంపెనీలో డిపాజిట్ చేస్తే అక్కడ కూడా ఓ 8 సంవత్సరాల్లో డబల్ అవుతుంది. కానీ అవే డబ్బులు మీరు మా స్కీమ్లో పెడితే జస్ట్ 25 నెలల్లోనే డబ్బులు డబల్ అయిపోతాయి అంటే మీరేం చేస్తారో చాలామంది అదే చేశారు. ఓ ఫ్రాడ్ కంపెనీకి లక్షలు సమర్పించుకొని ఇప్పుడు లబోదిబో అంటున్నారు. లాభాల సంగతి దేవుడెరుగు, అసలిప్పించండి మహాప్రభు అంటూ కాకీలను ఆశ్రయించారు. హైదరాబాద్లోని సైబరాబాద్ కమిషనర్ పరిధిలో వెలుగులోకి వచ్చింది ఈ మోసం. చాలా మంది జీవితాల్లో చీకట్లో నింపింది. ఈ కేటుగాడి పేరు Pavan. Wealth capital private services limited పేరుతో ఓ సంస్థను స్టార్ట్ చేశాడు. బైబ్యాక్ ఓపెన్ ఫ్లాట్ స్కీమ్స్ ను ప్రారంభించాడు. ప్రతి కస్టమర్ చేత 8 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టించి 2 గుంటల భూమిని కొనుగోలు చేయించాడు. ప్రతి నెల కంపెనీ లాభాల్లో 4% వాటా, 25 నెలల్లోనే మీరు కట్టిన డబ్బులు డబుల్ అవుతాయంటూ అగ్రిమెంట్ చేశాడు. అలాగే double gold scheme, gold chits పేర్లతో లక్షలు కట్టించుకున్నాడు. దాదాపుగా 3600 మందిని ఈ స్కీమ్లో జాయిన్ చేయించి 300 కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడు. ఇక మోసపోయామని గ్రహించిన బాధితులు పోలీసులను ఆశ్రయించారు. న్యాయం చేయాలంటూ వేడుకున్నారు. ఇక ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు కంపెనీ చైర్మన్ పవన్తో పాటు 7గురిని అరెస్ట్ చేశారు.